అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అమ్మవారు మనకు అందిస్తున్న ఒక అద్భుతమైన సందేశం. ఈ అమ్మ వాగ్దానంలో నీవు వినాలి అంటే నీ కర్మఫలం తొలగాల్సిందే బిడ్డ. నీ కర్మఫలం తొలగిందంటే మాత్రమే ఈ యొక్క మాటలు వినగలవు. ఎందుకంటే నువ్వు నీకున్న కర్మలు, దోషాలు అవన్నీ తొలగిపోతేనే నీకు దైవ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పాను కదా. కాబట్టి నువ్వు ఇప్పుడు ఈ తల్లి వాక్కు నువ్వు వినగలుగుతున్నావు అంటే నీకు అదృష్టం ఆరంభమైంది, నీ కర్మఫలం తీరింది, నీకు మంచి కర్మలు చేసిన ఫలితం వచ్చేసిందని అర్థం. కాబట్టి నిశ్చింతగా ఉండు, నిర్భయంగా విను, ధైర్యంగా విను, సంతోషంగా విను. ఈ అమ్మవాకు నీకు సంతోషాన్ని నింపడమే కాకుండా విజయాన్ని చేకూరుస్తుంది. తప్పకుండా ఈ తల్లి వాకు నిజం చేసే ఒక అదృష్ట వరం నీకు అందిస్తాను. నువ్వు ఎన్నో రోజులుగా సహనంగా ఉన్నావు, చాలా ఓర్పుగా ఉన్నావు. ఓర్పు అనేది మంచివారి దగ్గర మాత్రమే ఉంటుంది తల్లి. అవునమ్మా, ఈ అమ్మని, ఈ వారాహి తల్లిని నువ్వు కొలుస్తున్నప్పుడు నీ దగ్గర మంచితనం మాత్రమే అంటిపెట్టుకుని ఉంటుంది. చెడు అనేది అస్సలు ఉండదు. కోపం అనేది చాలా తగ్గిపోతుంది. ప్రేమతో ప్రశాంతమైన వాతావరణంతో ఉంటావు. ఈ తల్లిని కొలుస్తున్న నీ దగ్గర గర్వం, అసూయలు అస్సలు ఉండవు, ఉండకూడదు కూడా. ఈ తల్లిని నిజంగా నువ్వు కొలిసినప్పుడు ఆ గర్వం, అహంకారం, అసూయ అనేవి నేనే దూరం చేస్తాను, నీ దగ్గరకు కూడా రానివ్వను. ఎందుకంటే ఈ అమ్మకి ఈ అసూయ, గర్వం ఇవన్నీ అస్సలు నచ్చవు బిడ్డ. నువ్వు ఎవరికైతే ఒక్కరికి చిన్న సాయం చేసినా ఈ వారాహి అమ్మ ఎంతగానో సంతోషపడతాను. కాబట్టి నువ్వు కుదిరితే ఒక్కరి సంతోషానికి కారణమవ్వు. ఈ తల్లి సంతోషం నీకు జీవితాంతం నింపేలా చేస్తాను. ఒకరి కన్నీళ్లకు ఎట్టి పరిస్థితుల్లో కారణంగా మారకు. ఎందుకంటే అది ఎప్పుడైనా తిరిగి నిన్ను కన్నీరు పెట్టిస్తుంది. ఆ కన్నీరు బాధ అనేది నువ్వు తట్టుకోలేవు. కొన్ని బాధలు స్వీకరించాలి. స్వీకరించాలంటే నీలో గుండె ధైర్యం ఉండాలి. నీలో ఆ స్వీకరించే మనోభావాలనేవి పక్వం చెందాలి. కొన్ని మాటలు భరించాలి, కొంత సహనంగా ఉండాలి. అప్పుడే జీవితం విలువ తెలుస్తుంది, ఎలా బతకాలో తెలుస్తుంది, ఎలా ఆటుపోటులను ఎదుర్కోవాలో నీకు అర్థమవుతుంది. కాబట్టే కొన్ని కొన్ని బాధలు వచ్చినా ఈ తల్లి మీద భారం వేసి ముందుకు వెళ్తూ ఉండు. అంతేకాని భయపడుతూ కూర్చోకు, బాధపడుతూ ఏడవకు.
ఎదుటి వారికి నువ్వు దారి చూపకున్నా పర్వాలేదమ్మా, కానీ ఎదుటి వారి దారిని నువ్వు నాశనం చేయాలని మాత్రం ఎప్పుడూ ప్రయత్నించకు. అంతేకాకుండా తలవకు కూడా. అది నిన్ను చెడు కర్మలపై ప్రభావితం చేస్తుంది. అది జీవితాంతం నిన్ను వేధిస్తుంది. నీ కర్మఫలాలు తొలగకుండా నిన్ను బాధల్లో ముంచెత్తేస్తుంది. నీకే కాదు తల్లి, నీ కుటుంబ సభ్యులను కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అది నీకు అవసరమా? నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలనే కదా నీ ఆశ. కాబట్టి ఎప్పుడు కూడా ఆ పని చేయకు. 100 తప్పులు చేసిన వాడినైనా మన్నించొచ్చు, కానీ మోసం చేసిన వాడిని క్షమించకూడదు. తప్పులు చేసేవాడైనా మారతాడేమో, కానీ మోసం చేసే బుద్ధి ఉన్నవాడు అస్సలు మారడు. అలాంటి వారిని గుర్తించు. నిన్ను మోసం చేయాలనుకున్న వారిని అసలు దగ్గరకు కూడా రానివ్వకు. నువ్వు పూజలు చేస్తున్నావు, ఈ అమ్మని ఆరాధిస్తున్నావు, భగవంతుడిని నమ్ముతున్నావు. ఆ నమ్మకం ఇతరులకి హాని చేసేటప్పుడు భగవంతుడు కూడా చూస్తూ ఉంటాడు కదా. ఈ విషయాన్ని గుర్తుంచుకో. కాబట్టి తెలిసి నీకు చిన్న అన్యాయం అనిపించినా చేయకు. ధర్మం అయితేనే చెయ్యి, అధర్మం అనేది అస్సలు దగ్గరకు వెళ్ళకు. జీవితంలో ఎవరైనా క్షమించవచ్చు, కానీ సహాయం తీసుకొని మళ్ళీ మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు చూడు, అలాంటి వారిని అసలు నమ్మకూడదు. ఎప్పటికీ అసలు నమ్మకూడదు. నీతో ఎవ్వరూ ఉండరు, అందరూ నటిస్తున్నారని తెలుసుకో. ఒక్కటి గుర్తుంచుకో, చివరికి నీతో నువ్వే ఉండాలి. ఈ జీవితం నీది, ఈ కష్టాలు అనుభవించాల్సింది నీవే, జీవితాన్ని ముందుకు లాగాల్సింది నువ్వే. అంతేకాని నిరుత్సాహపడిపోతే ఏదీ సాధించలేవు. నువ్వు ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ, చెడ్డవారితో స్నేహం అనేది అస్సలు చేయకు. మన స్థాయికి దిగజారిపోతుంది. దుష్టబుద్ధితో స్నేహం నీ పతనం అనేది ఆరంభం. కాబట్టి దుష్టబుద్ధులతో వీళ్ళు బుద్ధి ఇలాంటిది అని తెలిసినప్పుడు వాళ్ళతో స్నేహం నీకు అవసరం లేదు. ఎవరి కన్నీళ్ళతోనూ దాహం తీర్చుకోవాలని అనుకోవద్దు. ఎందుకో తెలుసా? కర్మఫలం తిరిగొచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒక రోజు అది జరిగి తీరుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరుల కన్నీళ్లకు అస్సలు కారణం కాకు. నువ్వు ఒక రూపాయి నష్టపోయినా పర్వాలేదు, నీ వల్ల ఇతరులు ఏ ఒక్క రూపాయి కూడా నష్టపోకుండా చూసుకో. ఇతరులకు నీ వల్ల నష్టం కలగకుండా చూసుకో. ఎందుకో తెలుసా? ఇప్పుడు నీకు లాభం వచ్చింది, వారికి నష్టం వచ్చింది, నీ వల్ల నష్టం వచ్చింది అంటే అది రాబోయే కాలంలో నిన్ను బిచ్చగాడిగా మార్చేసే ఒక అవకాశం కూడా ఉంది. అంతటి కర్మని నువ్వు చేర్చుకోవద్దు. చెడ్డ కర్మని అస్సలు చేర్చుకోవద్దు. ఇతరులు నిన్ను ఆడిపోసుకునే పరిస్థితి అస్సలు వద్దమ్మా. నిన్ను ఇష్టపడే మనుషుల దగ్గర అహంకారాన్ని చూపించవద్దు. నిన్ను పట్టించుకొని మనుషుల దగ్గరకు అస్సలు వెళ్ళవద్దు. నిన్ను పట్టించుకొని నీపై మమకారం చూపే వాళ్ళను అస్సలు వదులుకోవద్దు.
ధర్మంగా ఏదైనా సంపాదించు బిడ్డ, అది నిన్ను ఎప్పుడూ దైవంలా కాపాడుతూ ఉంటుంది. అదే అధర్మంగా ఎంత సంపాదించినా సరే అది నిన్ను ఎప్పటికీ కూడా ఎదగనివ్వదు, నాశనం చేసేస్తుందని గుర్తుంచుకో. కాబట్టి కష్టం ఎప్పుడూ ఉండదమ్మా, సంతోషం తప్పక వస్తుంది. సంతోషం రాక మానదు, కష్టం శాశ్వతంగా నిలవదు. కాకపోతే సంతోషం వచ్చే వరకు కొంచెం కష్టాలు అనిపించినా ఓర్చుకో. తర్వాత సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. సంతోషం అనేది నీ కాళ్ళ దగ్గరకు వస్తుందని గుర్తుంచుకో. నీకు నువ్వే గురువు. నువ్వు పడ్డ అవమానాలే నీకు గురువు. నువ్వు మోసపోయిన కొన్ని విషయాలే నీకు గుణపాఠాలు. అవన్నీ నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ జరగకుండా నువ్వే కాపాడుకోవాలి. ఈ తల్లి నీకు అండగా ఉన్నాను కదా, ఎప్పటికప్పుడు నిన్ను మంచి మార్గంలో నడిపిస్తూ, మంచిని నీకు అందిస్తూ, నీకు మంచి సంతోషాన్ని అందిస్తాను. ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడొద్దమ్మా, ముందు నీ జీవితం గురించి ఆలోచించుకో. బ్రతినంతకాలం బాగుపడతావు. ఇతరుల వైపు మళ్ళీ వారిని నువ్వు ఏదో చెప్పి ఏదో అంటూ ఉంటే నీ సంతోషం పోతుంది. నీ జీవితం గురించి నువ్వు ఇక ఏం ఆలోచిస్తావు చెప్పు. ఆకలికి అన్నం పెట్టేవారికి, ఆపదలో ఆదుకునేవారికి, అవసరమైనప్పుడు ప్రేమ పంచేవారికి, మనసారా నీకోసం కన్నీరు కార్చేవారికి ఎప్పుడు కూడా నువ్వు రుణపడి ఉండు. అది నీకు 1000 జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాని నీ మేలు కోరేవారిని అలక్ష్యం చేయవద్దు. మనిషికి భక్తి ఉన్నప్పుడు ఆహారం ప్రసాదం అవుతుంది, నీళ్లు తీర్థమవుతాయి, ఆకలి ఉపవాసం అవుతుంది, సంగీతం కీర్తన అవుతుంది, డబ్బులు ధర్మం అవుతాయి, నువ్వు చేసే పని సేవ అవుతుంది, హృదయం దేవాలయం అవుతుంది, ప్రయాణం యాత్ర అవుతుంది, మనిషి మహర్షి అవుతాడు. నువ్వు మనిషిగా ఉండాలి, మహర్షి కాకపోయినా పర్వాలేదు, మంచి మనిషిగా ఉండు. ఈ వారాహి మెచ్చే మనిషిగా ఉండు. ఎంత అందమైన వేషం వేసే ఈ కాలంలో వారి వారి నిజ స్వరూపాలు, గుణాలు ఎప్పుడో ఒకసారి తెలుస్తాయి. నిన్ను నమ్మించి మోసం చేసేవారిని ఎప్పటికప్పుడు నీ ముందు నిలబెడుతూ ఉంటాను. నిశ్చింతగా ఉండు. నిన్ను మోసపోనివ్వను, ఓడిపోనివ్వను తల్లి. నీ కష్టాలు శాశ్వతంగా ఉండనివ్వను. తప్పకుండా ఆనందం నీకు వరంగా లభిస్తాను. ఇది నీకు అదృష్టం ఉంది కాబట్టే ఈ అమ్మ వాక్కు నువ్వు వినగలుగుతున్నావని గుర్తుంచుకో. నీ కర్మఫలం తీరింది కాబట్టే నీవు ఈ తల్లి వాక్కు వినగలుగుతున్నావు. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.